ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం క్లీం క్రీం కాళికాదేవి నమో నమః. మరి రేపే మౌని అమావాస్య, దీన్ని చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రం విడవకుండా రేపటి నుంచి మీరు ఏ సమయంలోనైనా ప్రారంభించవచ్చు. 11 రోజులు క్రమం తప్పకుండా నేను చెప్పినట్టుగా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించాలి. 11 రోజులు కూడా జపించాలి. ఈ విధంగా చేస్తే సర్వజన వశీకరణ మరియు స్త్రీ పురుష వశీకరణ శక్తి అనేది మీకు లభిస్తుంది. దీనివల్ల మీరు ఎవరినైనా ఆకట్టుకోగలుగుతారు. సర్వజనులు కూడా మీకు వశులై ఉంటారు. అలాగే స్త్రీ పురుషుడికి, పురుషుడు స్త్రీకి వశురాలై ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఎలాంటి లోపాలున్నా, భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలున్నా ఇద్దరి సఖ్యత కోసం ఇది నంబర్ 1గా పనిచేస్తుంది. అంతేకాకుండా మీరు గమనించాల్సింది ఒకటి ఉంది. ఈ యొక్క విధానాన్ని ఉపయోగించే ముందు నియమాలన్నిటివి తప్పనిసరిగా పాటించాలి. మద్యపానము, ధూమపానానికి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ విధంగా చేసి కేవలం మీ యొక్క చేతిలో ఏదైనా ఒక వస్తువును, అంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వస్తువు, అవి ఏవి లేనట్టయితే మీరు కొద్దిగా పసుపును ఆవాలను చేతబట్టి, నల్ల ఆవాలు, నేను తెల్ల ఆవాలు ఉపయోగించొద్దు, నల్ల ఆవాలు ఉపయోగించాలి. ఈ యొక్క వశీకరణ మంత్రాలను ఉపయోగించే ముందు ఇవి కేవలం మూఢనమ్మకాలు కాదు, మీ యొక్క సాంప్రదాయాలపై ఆధారపడి ఉంటాయి అనేది గమనించాలి. అలాగే ఇవి ఎవరికి హాని కలిగించడానికి లేదా ఇతరుల స్వేచ్ఛను హరించడానికి ఉపయోగించొద్దు. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని అందరిని ఆకట్టుకోవడానికి లేదా సానుకూల వాతావరణం కోసం ఉపయోగించాలి. అలాగే మీ జీవిత భాగస్వామి సఖ్యత కోసం కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఎంత దూరంగా ఉన్నటువంటి వ్యక్తులనైనా దగ్గర చేసేటువంటి మంత్రము. రేపు మరి ఆదివారము ప్లస్ అమావాస్య, చొల్లంగి అమావాస్య, దీన్ని మౌని అమావాస్య అని కూడా అంటారు. మరి ఈ యొక్క మంత్రాన్ని సిద్ధించుకోవాలంటే అనుభవజ్ఞులైన పండితుల చేత మీరు చేసుకోలేనప్పుడు, గురు పర్యవేక్షణల చేయలేనప్పుడు రేపు గనుక పఠించినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క మంత్రాన్ని పఠించేటప్పుడు శుచిగా ఉండటం అనేది, క్రమశిక్షణ పాటించడం అనేది చాలా ముఖ్యము. ఏదైనా అర్థం కాకపోతే మీరు వాట్సాప్లో నంబర్ ఉంటుంది, అడిగి తెలుసుకొని మరి నియమనిష్టతలన్నీ తెలుసుకొని చేయవచ్చు. సమయం లేదు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మంత్రాన్ని తెలుసుకోండి. సర్వజన వశీకరణ మంత్రం ఇది అందరిని ఆకట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క మంత్రము ఓం నమో భగవతే రుద్రాయ సర్వజన్మ జగన్మోహనం కురుకురు స్వాహ ఈ యొక్క మంత్రం. అలాగే స్త్రీ పురుష వశీకరణ మంత్రం కూడా ఉంది. ఈ యొక్క మంత్రం ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి కోసం, లేదంటే పెళ్లి చేసుకున్నటువంటి భార్య లేదా భర్తను ఒకరినొకరు ఆకర్షించడం కోసము ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ఓం హ్రీం నమః.
ఆ యొక్క వ్యక్తి సంకల్పాన్ని మనసులో తలిచి ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ప్రతిరోజు 108 సార్లు జపించాలి. మరి రేపే మొదలు పెట్టాలి. ఈ యొక్క మొదలు అనేది రేపు పెట్టి 108 సార్లు ప్రతిరోజు జపిస్తూ ఈ విధంగా 11 రోజులు జపించాలి. మరి ముఖ్యంగా గ్లాసు వాటర్, గాజు గ్లాసులో వాటర్ తీసుకొని చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని ముందుగా చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఈ యొక్క వాటర్ తాగాలి. 11 రోజులు కూడా మీరు ఈ యొక్క మద్యపానం కానీ ధూమపానం, మాంసాహారం తినకుండా సేవించకుండా ఉండాలి. అప్పుడే ఈ యొక్క పద్ధతి అనేది మీకు ఫలిస్తుంది. మీకు వెంట వెంటనే రిజల్ట్ అనేది కనపడుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చేసుకునేటిది మీ చేతుల్లో ఉండే పని ఇది. మరి ఈ యొక్క స్త్రీ వశీకరణ మంత్రం మాత్రము ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని గాజు గ్లాస్ వాటర్లో అంటే గాజు గ్లాస్లో వాటర్ పోసుకొని జపించాలి. అలాగే సర్వజన వశీకరణ కోసం మాత్రము ఆ యొక్క వ్యక్తులకు సంబంధించినటువంటి, అంటే ఎవరైతే చేస్తున్నారో ఆ యొక్క వ్యక్తి వస్తువుని పట్టుకొని కానీ, లేదంటే పసుపు ఆవాలు పట్టుకొని కానీ ఈ యొక్క మంత్రాన్ని చేయాలి. అది వీలని కానటువంటి వాళ్ళు ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని ఆ యొక్క నిమ్మకాయని పట్టుకొని కూడా మంత్ర జపం చేసి ఆ తర్వాత నిమ్మకాయని కట్ చేసి గ్లాస్ వాటర్లో కలుపుకొని ఇదే ఓం నమో భగవతే రుద్రాయ సర్వజగన్మోహనం కురుకురు స్వాహ అనే మంత్రం చేత 108 సార్లు జపించి ఆ యొక్క నీటిని మీరు తాగాలి. ఈ విధానం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ నంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా అడిగి తెలుసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ యొక్క విధానాన్ని కూడా డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, అక్కడైనా చూసి తెలుసుకోండి. రేపు మొదలు పెట్టాలి, అమావాస్య ఉంది కాబట్టి ఎప్పుడైనా మీరు మొదలు పెట్టండి. అంటే రేపేంటిది, మనకు మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య ఉంది కాబట్టి రేపే మొదలు పెట్టుకోవాలి. శనివారం రోజు, అంటే ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఈ యొక్క విధానము ముందుగానే ఎందుకు చెప్పడం జరుగుతుందంటే మీరు చూసి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరి 18వ తారీఖు ఈ యొక్క అమావాస్య అనేది స్టార్ట్ అవుతుంది. 18వ తారీఖు ఆదివారము, మిస్ కాకుండా ఈ యొక్క 18వ తారీఖు ఆదివారము జనవరి మంత్ 2026 మిస్ కాకుండా ఈ యొక్క విధానాన్ని చేసుకోండి. చాలా సింపుల్. వెంటనే ఈ యొక్క వీడియో చూసిన వెంటనే ఈ యొక్క ప్రయత్నాన్ని ఆపకుండా మిస్ కాకుండా చేసుకొని మీకున్నటువంటి సమస్యను సాల్వ్ చేసుకోండి. రేపు ఎవరైతే మొదలు పెట్టుకుంటారో అందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి.